వేలం పాట గెలుచుకున్న గగన్ సంతకం చేస్తూ ఉంటే అప్పుడే శరత్చంద్ర బయలుదేరుతూ ఉంటాడు. అప్పుడే ఒక వ్యక్తి, ఏంటి శరత్చంద్ర గారు ఈ బీట్ మీరే గెలుచుకుంటారనుకుంటే చివరి నిమిషంలో ఇలా డ్రాప్ అయిపోయారేంటి అని ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇలాంటి వేలం పాటలకి మనలాంటి తెలివైన బిజినెస్ మ్యాన్లు కాకుండా ఇలాంటి తెలివి తక్కువ బిజినెస్ మ్యాన్లు ఫూల్స్ కూడా వస్తారని ప్రూవ్ చేయడానికి నేను ఇలా చేశాను అని అంటే మీరేం మాట్లాడుతున్నారు అర్థం కావటం లేదు అని అతను అంటాడు. అది రెండు వందల కోట్లకు మించి అస్సలు పోదు, వచ్చే ఐదేండ్లలో కూడా రెండు వందల కోట్లకు మించి పోదు, కానీ పదేండ్లకు వేసుకున్నా కూడా వడ్డీ కూడా గిట్టుబాటు కాదు. అలాంటి ల్యాండ్ని ఐదు వందల కోట్లకి అమ్మించానంటే నేను చాలా తెలివైన వాడినని అర్థం, కానీ అతను ఫూలనే కదా అర్థం అని శరత్చంద్ర అంటాడు. అంతే కదా కృష్ణప్రసాద్ అని శరత్చంద్ర అంటే అప్పుడే ఆ మాటలు విన్నా గగన్ అక్కడికి వచ్చి, hello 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 my dear business mans, ఎవరు బీట్ని తగ్గించుకున్నా కూడా బిజినెస్ కోసం తగ్గించుకుంటారు, కానీ నేను ఈ బిల్డర్ తగ్గించుకుంది ఎందుకో తెలుసా, నా లవ్ కోసం, నా ప్రేమ కోసం అని గగన్ చెప్పగానే శరత్చంద్ర షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అర్థం కాలేదా, ఈ ఐదు ఎకరాల్లో నేను వచ్చే ఐదు సంవత్సరాల్లో ఒక కొత్త టౌన్షిప్ని మొదలు పెట్టబోతున్నాను. ఎవరు ఈ టౌన్కి వచ్చినా కూడా ఆ టౌన్షిప్ గురించి మాట్లాడుకునేలా చేస్తాను. ఆ టౌన్షిప్కి ఎవరు పేరు పెడుతున్నానో తెలుసా, నా భార్య పేరు పెడుతున్నాను, నాకు కాబోయే భార్య పేరు and her name is Bhoomi అని గగన్ చెప్పగానే శరత్ చంద్ర కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటే కృష్ణప్రసాద్ సంతోషపడుతూ ఉంటాడు. వావ్, ఎంత బాగా ఆలోచించారు సార్, కంగ్రాచులేషన్స్ సార్ అని అందరూ క్లాప్స్ కొడుతూ విష్ చేస్తూ ఉంటే గగన్ సంతోషపడుతూ ఉంటాడు. అందరూ విష్ చేసి వెళ్ళగానే శరత్చంద్ర కోపంతో రగిలిపోతూ, భూమి నా కూతుర్రా, తనకు తన పేరుతో నువ్వు కట్టడం ఏంటి అని శరత్చంద్ర వేలు చూపిస్తూ వార్నింగ్ ఇస్తుంటే పదే పదే నీ కూతురు నీ కూతురు అంటున్నావు, ఎప్పుడు కన్నావురా నువ్వు అసలు అని గగన్ అంటాడు. దాంతో శరత్చంద్ర రే అంటూ గగన్ని కొట్టడానికి మీదకు వస్తూ ఉంటే బావగారు బావగారు గో గవర్నమెంట్ అఫీషియల్స్ అందరూ ఉన్నారు, ఆవేశపడకండి అని కృష్ణప్రసాద్ అంటూ అడ్డుపడుతూ ఉంటాడు. ఇప్పుడు చెప్తున్నాను విను, భూమి నాకు కాబోయే భార్య, కూతురు కూతురు అంటూ ఇంకా ఇంట్లో పెట్టుకోకు, నా ఇంటికి పంపించేసేయ్. నువ్వు పంపించావా సరే సరే, లేదంటే రేపు సరిగ్గా పది గంటలకి నేను మీ ఇంటికి వస్తున్నాను, భూమికి బొట్టు పెట్టి మా ఇంటికి తీసుకువెళ్ళబోతున్నాను, అప్పుడు పరి పంపించావా సరే, లేదంటే అవమానపడేది నువ్వే, ఆలోచించుకో అని గగన్ వార్నింగ్ ఇస్తాడు. రారా, నువ్వు భూమి కోసం ఇంటికి వచ్చావంటే తిరిగి శవమయ్యే వెళ్తావు అని శరత్చంద్ర అంటే, కాదు భూమితోనే వెళ్తాను, నువ్వు అవమానపడకుండా ఉండాలంటే రేపు భూమిని నాతో పంపించడం ఒక్కటే నీకు మిగిలి ఉంది, నీకు వేరే ఆప్షన్ లేదు అని గగన్ వార్నింగ్ ఇచ్చి వెళ్తాడు. తర్వాత నక్షత్ర ఒక టీషర్ట్ని ఉతుకుతూ ఉంటుంది. అప్పుడే దూరం నుంచి బిందు చూసేసి, అసలు నేను చూస్తున్నది నిజమేనా లేకుంటే కలనా, నక్షత్ర బట్టలు ఉతుకుతుందా అని అనుకుంటూ ఈ విషయం వెంటనే అన్నయ్య గారికి చెప్పేయాలి అని, రే అన్నయ్య తొంభై తొమ్మిది వండర్లు చూసిన తర్వాత కూడా వంద వండర్ ఎలా ఉంటుందో నాతో రా చూపిస్తాను అని బిందు అంటుంది.
ఈ ఉండవే, లైఫ్లో ఎంత పెద్ద షాక్ వచ్చినా కూడా తట్టుకుని నిలబడడం ఎలా అన్న ఆర్టికల్ చదువుతున్నాను, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. నువ్వు చెప్పే వండర్ తర్వాత అయినా చూస్తానులే, ముందు ఈ ఆర్టికల్ చదవాలి, వెళ్ళి వెళ్ళు అని చెర్రీ అంటే, ఇది అస్తమానం కనిపించే వండర్ కాదురా, నువ్వు మళ్ళీ మళ్ళీ చూడాలనుకున్నా కూడా అస్సలు చూడలేవు, ముందు నాతో రా, చూసిన తర్వాత నువ్వు ఎలా తట్టుకుని నిలబడగలవో నాకు చూపించాలి, రారా అని చెప్పడంతో అవునా అయితే పద వెళ్దాం అని చెర్రీ వస్తాడు. చూడు చూడు అని దూరం నుంచి నక్షత్ర బట్టలు ఉతుకుతుంటే బిందు చూపిస్తూ ఉంటుంది. మహా ఈగోయిస్టు శాడిస్టు, ఇదెలా బతుకుతూ బట్టలు ఉతుకుతుంది, అసలు ఏం బట్టలు ఉతుకుతుంది అని చెర్రీ అడగటంతో నీకెంత కనిపిస్తుందో నాకు కూడా అంతే కనిపిస్తుందిరా మేధావి అని బిందు చెర్రీ ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటే ఎవరబ్బా అని నక్షత్ర తిరిగి చూస్తుంది. అయితే నక్షత్ర కంటపడకుండా ఇద్దరూ పక్కకు పారిపోతారు. ఏదో జరుగుతుంది, అదేంటో కనిపెట్టాలి అని చెర్రీ బిందు ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే నక్షత్ర అమ్మయ్య ఎవరూ లేరులే అని ఆ టీషర్ట్ని చేతిలోకి తీసుకుని టీషర్ట్పై ఉన్న గగన్ ఫోటోను చూ చూసుకుంటూ ఉంటుంది. నీకు తెలీదా బావా, నేను ఇంత సుకుమారంగా పెరిగాను, ఇక్కడ పొల్ల తీసి అక్కడ కూడా పెట్టను, అటువంటిది నీ మీద ఇష్టంతో ఈ టీషర్ట్ని నేనే ఉతుక్కోవాల్సి వస్తుంది అని ముద్దులు పెట్టుకుంటూ ఉంటుంది. పద పద ఏదో ఒక విధంగా ఈ ఆపరేషన్ అయితే మనం పూర్తి చేయాలి అని చెర్రీ బిందు అక్కడికి వస్తారు. అయితే ఈ లోపలే నక్షత్ర ఆ షర్ట్ని గట్టిగా పిండేసి గదిలోకి తీసుకెళ్ళి డోర్ని క్లోజ్ చేసుకుని ఐరన్ చేసుకుంటూ ఉంటుంది. ఇప్పుడు డోర్ క్లోజ్ చేసేసుకుంది. ఈ ఆపరేషన్ ఎలా కంప్లీట్ చేయాలి, ఎలా కనిపెట్టాలి అని చెర్రీ బిందు ఆలోచిస్తూ ఉంటారు. ఐడియా అని తలుపు సందులో రంధ్రంలో నుంచి తొంగు చూస్తూ బిందు చూస్తూ ఉంటుంది. అప్పుడే నక్షత్ర ఐరన్ చేస్తుందని బిందుకి అర్థమైపోయి అన్నయ్య ఐరన్ చేస్తుంది అని చెప్పడంతో ఓ షర్ట్ త్వరగా ఆరిపోవాలని అలా ఐరన్ చేస్తుందా అని చెర్రీ అంటాడు. ఇప్పుడు ఏం చేయాలి, ఆ షర్ట్ ఏంటన్నది ఎలా కనుక్కోవాలి అని మళ్ళీ ఇద్దరు ఆలోచిస్తూ ఉంటే ఐరన్ బాక్స్ని ఆఫ్ చేసేస్తే సరిపోతుంది అని బిందు అంటుంది. ఐరన్ బాక్స్ని ఆఫ్ చేయడం ఏంటి అని చెర్రీ అడగటంతో పవర్ ఆఫ్ చేసామనుకో ఆటోమేటిక్గా ఐరన్ బాక్స్ ఆగిపోతుంది అని బిందు చెప్తుంది. అయితే పద మెయిన్ దగ్గరికి వెళ్ళి ఆఫ్ చేసేద్దాం అని ఇద్దరు మెయిన్ దగ్గరికి వెళ్ళి మెయిన్ ఆఫ్ చేస్తారు. అరే ఇప్పుడే కరెంటు పోవాలనా, ట్రిప్ ఏమైనా పడిందేమోనని నక్షత్ర ఆ షర్ట్ని అక్కడే వదిలేసి బయటికి వెళ్తుంది. నక్షత్ర బయటికి వెళ్ళగానే చెర్రీ బిందు ఇద్దరు గదిలోకి వచ్చి అక్కడ షర్ట్పై గగన్ ఫోటో ఉండటం చూసేసి ఇద్దరు నోరు తెచ్చుకుని షాకింగ్గా చూస్తూ ఉంటారు. బిందు కాసేపటికి తేరుకుని ఇంకా షాక్లో ఉన్న చెర్రీని, ఒరే అన్నయ్య ఇప్పుడే కదరా షాకింగ్ న్యూస్ విన్నప్పుడు ఎలా తట్టుకుని నిలబడాలి అన్న ఆర్టికల్ చదివావు, ఇంతలోనే ఇలా షాక్ అయిపోతే ఎలా అని అంటే, ఏమీ అసలు వాళ్ళ ఇంటి పేరెత్తితేనే మండిపడేది, అన్నయ్య పేరెత్తితేనే కయ్యమనేది గొడవ పడేది, కనిపిస్తే ఇక గొడవకి యుద్ధానికి వెళ్ళేది. అటువంటిది అన్నయ్య ఫోటోని షర్ట్ మీద వేసుకుంటే ఏంటి, షర్ట్ని త్వరగా ఆరిపోవాలని ఐరన్ చేసుకోవడం ఏంటి, ఉతుక్కోవడం ఏంటి, ఇది అన్నిటికంటే షాక్ కదా అని చెర్రీ అంటే, రానివ్వు తన్నే అడుగుదాం అని బిందు అంటుంది. అవును అంతే అంతే అని చెర్రీ అంటాడు. ఏమండి మీకు పాడైపోయింది, ఇదిగోండి ఇది దంచివ్వండి అని సౌందర్య అనటంతో, ఏంటి నేను దంచాలనా అని వంశీ వాళ్ళ నాన్న అంటాడు. లేకపోతే కోడలి పిల్ల గదిలో నుంచి బయటికే రాలేదు, ఎంత చేయగలితే మాత్రం ఎంత బొబ్బలెక్కితే మాత్రం గదిలో నుంచి రానే రాదే, ఉండండి ఏం చేస్తుందో తీసుకుని వస్తాను అని సౌందర్య గది దగ్గరికి రాగానే ఇందు తల దోకుందామని చేతికి ఉన్న కట్టుని తీసేసి తల దోకుంటూ ఉంటుంది. కిటికీలో నుంచి సౌందర్య మొత్తం చూసేసి, అమ్మో అమ్మో ఇది మనల్ని ఎంత మోసం చేస్తుందో చూడండి అని ఇందుని బయటికి లాక్కు వస్తుంది. ఏమండి చూసారా, దీనికి గాయం అవ్వలేదు, ఏమీ అవ్వలేదండి, అంటే మనోణ్ణి ఇది బుట్టలో వేసేసుకున్నట్లు ఉంది, దీనికి ఇలా కాదండి అని ఇద్దరు తిడుతూ ఉంటే, అమ్మో ఇంత మోసమా, కట్నం ఇవ్వలేదు ఇంత మోసమా అని వంశీ వాళ్ళ నాన్న కూడా అంటూ ఉంటాడు. అప్పుడే బయట నుంచి వంశీ అక్కడికి వచ్చి ఏం జరిగింది అని అడగటంతో ఇద్దరు కలిసి మమ్మల్ని ఎర్రి పప్పల్ని చేస్తున్నారా అని ఇద్దరు నిలదీస్తూ ఉంటారు. ఏంటి ఏమైంది అని అనటంతో ఇది దీని చేతికి గాయం ఎక్కడుంది అని వాళ్ళు నిలదీస్తూ ఉంటారు. అంటే ఇది నన్ను కూడా మోసం చేసిందనమాట. ఏమే ఇందు ఇంత మోసం చేస్తావా, ఉండు గదిలోకి తీసుకెళ్ళి దీనికి నాలుగు వాతలు తగిలిస్తాను, బెల్ట్తో కొడతాను, తోలు ఊడేలా కొడతాను అని వంశీ ఇందుని తీసుకువెళ్తూ ఉంటే, రే ఇక్కడే కొట్టరా అని వంశీ వాళ్ళ నాన్న అమ్మ అంటారు. నేను కొడితే మీరు చూసు తట్టుకోలేరు అని వంశీ అంటే, మీ అమ్మ కొడితేనే నేను తట్టుకుని నిలబడతాను, నువ్వు నీ భార్యను కొడితే నేను తట్టుకుని నిలబడలేనా ఏంటి, ముందు మా ముందే కొట్టు అని అతను భార్య ఇద్దరు బలవంతం చేస్తూ ఉంటారు. నువ్వు కొట్టవురా, ఎందుకంటే దీని మాయలో పడిపోయావు, అలా కాదు అబద్ధం చెప్పింది కదా, దీని చేతికి నేను నిజంగానే వాతలు పెడతాను అని ఇందుని లాక్కుని కిచెన్లోకి వెళ్తుంది. జీవితంలో ఇంకెప్పుడు మోసం చేయకుండా ఉండాలంటే రెండు చేతులకి అట్లకాడతో వాతలు పెడతాను అని అట్లకాడని వేడి చేస్తూ ఉంటుంది. అత్తయ్య నన్ను వదిలేయండి అత్తయ్య, మా ఇంటికి వెళ్ళిపోతాను, మీకు దండం పెడతాను అని ఇందు వేడుకుంటూ ఉంటుంది. ఏంటి అపూర్వ గారితో చెప్తావని అపూర్వ గారిని మా పైకి పంపిద్దామని అనుకుంటున్నావా అని ఆవిడ అరుస్తూ ఉంటుంది. అప్పుడే వంశీకి ఐడియా వచ్చేసి వెంటనే ఫోన్లో మాట్లాడుతున్నట్లు నటిస్తూ ఉంటాడు. ఆ అపూర్వ గారు అవును సరేనండి అని ఫోన్ పెట్టేస్తాడు. ఏమైందిరా అని అడగటంతో ఇప్పటికే కట్నం డబ్బులు ఇవ్వటం లేట్ అయిపోయింది, రేపు వడ్డీతో సహా పంపిస్తానని ఫోన్ చేసి చెప్పిందమ్మా అపూర్వ గారు అని చెప్పడంతో అవునా అని వాళ్ళిద్దరూ షాక్ చాలా సంతోషపడుతూ ఉంటారు. నువ్వు వాతలు పెట్టావనుకో కట్నం డబ్బుల్లో కోతలు పడతాయమ్మా అని అంటే, లేదు నిన్న బిందుకి ఇందుకి నిజంగానే చేయి కాల్చుకుంటే నువ్వు హాస్పిటల్కి కూడా తీసుకెళ్ళావు కదా, నేనెందుకు వాతలు పెడతాను అని వెళ్ళండి వెళ్ళండి అని గదిలోకి వెళ్ళండి అని సౌందర్య చెప్తుంది. దాంతో వంశీ ఇందు ఇద్దరు గదిలోకి వెళ్తారు. సమయానికి అత్తయ్య ఫోన్ చేసింది కాబట్టి సరిపోయింది, లేకుంటే ఈ పాటికి నా చేతికి వాతలు ఉండేటివి అని ఇందు అంటే, మీ అత్తయ్య ఫోన్ చేయలేదు ఏమీ చేయలేదు, ఇదంతా నా మ్యాజిక్కే అని వంశీ చెప్తాడు. అమ్మో అయితే రేపు మళ్ళీ ఈ వాతలు తప్పవా అని ఇందు అంటే, ఈ రోజుటికైతే గడిచిపోయింది కదా ఏం జాయ్ అని వంశీ అంటాడు. తరువాత అరే ట్రిప్ పడిపోయిందా అని నక్షత్ర ట్రిప్ని ఆన్ చేసి అమ్మయ్య కరెంటు వచ్చేసింది అని గదిలోకి రాగానే అక్కడ టీషర్ట్ ఉండదు. టీషర్ట్ ఏమైపోయింది అని నక్షత్ర టెన్షన్ పడుతూ ఉంటుంది. చెర్రీ బిందు ఇద్దరు ఆ టీషర్ట్ని తీసుకు వెళ్ళుంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.